Welcome to my channel. Hi అండి, మేమైతే చాలా పురాతనమైన గుడికైతే వచ్చేసామండి. మాకెంత మంచి గుడి ఉందని నాకు ఫస్ట్ తెలియదు, ఈ మధ్యన తెలిసింది. కాబట్టి ఎలాగో ఊరు వచ్చున్నామని దర్శనానికి అయితే వచ్చేసామండి. చూసారా, చెట్టు వైపు చూస్తున్నాము. అదేం చెట్టు తెలుసండి? అదేనండి లింగం పువ్వుల చెట్టు అండి. ఫస్ట్ టైం చూస్తున్నాను. సరేలే తర్వాత వచ్చి తీసుకుందామా అనుకున్నాను. అన్నట్టప్పటికైతే మళ్ళీ రిటర్న్ ఇలా చూసేటప్పటికి కింద ఒక పువ్వు పడి ఉందండి. నేనైతే తీసి చూపిస్తున్నాను చూడండి. లింగం పువ్వు అంటే బాగా బాగా అనిపిస్తుంది, లింగము అని మీద పాము ఉన్నట్టుగా. నెక్స్ట్ అది అందరూ చూపించేసాను. తర్వాత దర్శనానికి అయితే వెళ్తున్నాము. ఫస్ట్ నందమ్మకి దర్శనం చేసుకున్నాము. ఆ తర్వాత అండి ఇగోండి శివయ్య దర్శనం చేసుకుంటున్నాను. ఎక్కడికి వెళ్ళినా కూడా నాకు దర్శనం తప్పదండి శివయ్యది. నాకు ఎంత ఇష్టమైన దేవుడండి. ఇలా వెళ్తూ వెళ్తూ కోతులు రెండు చూడండి కనిపించాయి. ఏమైనా ఇద్దామంటే గుడికి వెళ్ళి వచ్చేద్దామని ఊరుకున్నాము. ఎందుకంటే దర్శనానికి అయితే వచ్చేసాము. లోపల కొంత గుడి లోపలికి వెళ్ళలేదని మేము చూపించలేదు. అలా దర్శనం చేసుకుని బయట కూర్చున్నాము. మా బాబు అంతలో బయట వాతావరణం చూపిస్తానన్నాడు. మేము కూర్చొని కబుర్లు చెప్పుకుంటున్నాము. మా బాబు బయటకు వచ్చి మొత్తం వాతావరణం అంతా చూపిస్తున్నారు. పచ్చదనంగా ఉంది కదా. మేమైతే కబుర్లు ఆడుతున్నాము. ఇంకో గుడికి వెళ్ళాలి, విశేషమైన గుడికి అనేసి కోటిలింగాల గుడికి వెళ్ళాలనుకుంటున్నాము. ఇదిగోండి అందరం అలాగ ప్రసాదం తింటున్నాము. మా నాన్నగారికి అయితే హెల్త్ బాగోలేదు కదా, రాలేదండి. అందరికీ బాయ్ అండి.